రామ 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 రాజోతి మండలమే రామ రామ.
రామ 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 రాజోతి వందనమే రామ రామ.
రామ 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 రాజోతి వందనమే రామ రామ.
రామ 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 రాజోతి వందనమే రామ రామ.
రాజు బయలుదేరనా రామ రామ దొర బయలుదేరనా
రామ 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 రాజోతి వందనమే రామ రామ.
అత్తలాడు ఏటి రామ రామ రత్తళ్ళు దాటినా రామ రామ.
రామ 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 రాజోతి వందనమే రామ రామ.
రాజు బొంగురాలు వాడి ఏటి రామ రామ పొగుడళ్ళు దాటినా రామ రామ.
అయ్యో రామ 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 రాజోతి వందనమే రామ రామ.
అయ్యో రామ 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 రామ
అయ్యో రామ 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 రామ
రాజు భవనాల వేడి కన్నా వస్తున్నాడా.
రాజు భవనాలు వేడిగల్లా వస్తున్నాడా,
బాయి కాడికచ్చినాడే ఓ దేవుడో.
పై కాడికి వచ్చినాడే ఓ దేవుడా.
బాయి కాడికచ్చిన రాజు కాళ్ళు కడుక్కున్నాడు. నేను కమలం అన్నమని మళ్ళా కచ్చిన వేడికి పోతనని ఎడంత్రాల మాల కచ్చిన రాజు పౌడంపు రాజు బిడ్డను చూసిండు, చెక్కిళ్ళు ముక్కిళ్ళు చేర తీసుకున్నాడా. బావరావు తిన్నదా నా భార్యో
బావరావు తిన్నదానా నా భార్య,
అన్న వల్ల పెట్టరాదే ఓ బావా.
నాకు అన్న వల్ల పెట్టరాదే ఓ బావా,
నేను అన్నవు తిన్నాక బావా నా భార్యో
నేను అన్నం తిన్నాక బాబా నా భార్య,
కచ్చీరు వేడికమ్మా ఓ బావా.
నేను కచేరు వేడిగమ్మా ఓ బావా,
బామ నేను పోతనమ్మా నా భార్యో
బావ నేను పోతానమ్మా నా భార్య,
అన్న వల్ల పెట్టరాదే ఓ బావా.
నాకు అన్న వల్ల పెట్టరాదే ఓ బావా.
ఇయ భర్త మాటలు ఇన్నదిరా నా భార్య.
భర్త మాటలిన్నదీరా
నా భార్య
ఆగో 3 నెలల బిడ్డ తొట్టెల్లో ఉన్నది. నా భర్తకు అన్నం పెడతానా సన్నవారి బియ్యం సరవల్ల వంట పిండి వారి బియ్యం బిందల్ల వంటలు అప్పుడప్పుడు వేసిన చప్పడి అప్పాలు సార పలుకులు నేతికెళ్ళు నెగుళ్ళు పది కుళ్ళ పది పచ్చళ్ళ తోటి అన్నం తయారు చేసి ఇయ్య భర్త ముందు మీద వీణా ఓ దేవుడా
ముందు మీద ఓ దేవుడా,
అన్నమూలు పెట్టబట్టే నా తల్లిరా.
అన్నమూలు పెట్టబట్టే ఆ తల్లిరా.
భర్త అన్న ముందు భార్య అన్న వెనుక నాదా నాదా అన్నము తినవాని అగో అటువంటి వనగా భర్తకెప్పుడు అన్నం పెడుతున్నదో.
అయ్యో రామ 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 రామ.
రామ రామ
అయ్యో రామ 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 రామ,
అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
రాజు అన్న వల్ల కలపబట్టే ఓ దేవుడా,
రాజు అన్న వల్ల గర్భమంటే ఓ దేవుడా,
బుక్క నోట పెట్టబట్టే నారాయణ.
నోట పెట్టమంటే నారాయణ.
రాజు అన్నము గలిపై బుక్క నోట పెట్టంగా నలుగురు యమదూతలచ్చి కంటెమొగురు గోడ మీద కావలు కూర్చున్నారాట. నిందలేంది మానవునికి పొందకూడదంటారమ్మా. ఏదో నిందతోటి కొంత పోతరాట భగవంతుడు. నాదా నువ్వు అన్నం తినవాని అన్నం పెట్టంగానే రాజు అన్న వల్ల కలుపబట్టే ఓ దేవుడా,
రాజు అన్న వల్ల గర్భమంటే ఓ దేవుడా,
ఇక బుక్క నోట పెట్టబట్టే నారాయణ.
అయ్యో కుక్కనోట పెట్టమంటే నారాయణ.
రాజు బుక్క కుతిక పడ్డది రా ఓ దేవుడా,
అయ్యో కుక్క ఉదిగబడ్డది ఓ దేవుడా,
ఇక మింగ పోత మింగరాదు నారాయణ,
అయ్యో మింగవాద మింగరాదు నారాయణ.
ఇక కక్క పోత కక్క రాదు ఓ దేవుడా.
అయ్యో కక్కవాద కక్కరాదు ఓ దేవుడా,
రాజు నావి వెగిలియబట్టే నారాయణ,
రాజు రాజు ఎగిరియబట్టే నారాయణ.
ఇక నరాలు గుంజబట్టే ఓ దేవుడా.
అయ్యో నరాలు కింద పట్టే ఓ దేవుడా,
ఇక నలుగురు యమదూతలు నారాయణో,
అయ్యో నలుగురు ఎవరు నలుగురా నారాయణ.
రాజు కన్నల్ల గల్లవాడే ఓ దేవుడా.
రాజు కళ్ళల్లగా ఓ దేవుడా,
ఇక దొంగలు దోసినట్టు కాబట్టనా,
అయ్యో దొంగలు దోచినట్టు కాబట్టరా,
ఏమా దూతాలు తరిమినట్టు కాబట్టనా,
ఏమా దూతాలు తరిమినట్టు కాబట్టరా,
ఏమా దూతాలు తరిమినట్టు కాబట్టనా,
ఏమా దూతాలు తరిమినట్టు కాబట్టరా,
ఇక ఎలాగల్లు పడ్డయిరా ఓ దేవుడా.
అయ్యో ఎలాగల్లు పడ్డాయిరా ఓ దేవుడా,
రాజు ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టే
అయ్యో ఎర్రెర్రి చూపులన్నా చూడబట్టే.
బామా ఓ బావ ముత్యాల కన్నే,
నా బావరావు చిన్నదానా నా భార్య,
బామరావు తిన్నదాన నా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య,
నీ చేతి అన్నవన్న ఓ బావా,
అయ్యా నీ చేతి అన్నమన్నా ఓ బావా,
ఇక నాకు బాగి తీరినాదే నా భార్య,
నాకు బాగి తీరినాదే నా భార్య,
నా అన్న ఒడిసినాదే ఓ బావా,
అయ్యో నాన్న పడినాదే ఓ బావా,
నువ్వెట్టిన అన్నమన్నా ఓ బావా,
నువ్వెట్టిన అన్నమమ్మా ఓ బావా,
బుక్క కుదిక పడ్డదమ్మా నా భార్య,
నాకు బుక్క కుదిగా పడ్డదమ్మా నా భార్య,
నేను బతికినంత సేపు బావా ఓ బావా,
నేను బతికినంత సేపు బామా ఓ బావా,
బావ నేను బతికరమ్మా నా భార్య,
అయ్యో బావ నేను బతకనమ్మా నా భార్య,
ఏడెళ్ళ మన కొడుకు ఓ బావా,
ఏడెల్ల మన కొడుకు ఓ బావా,
కొడుకు పైన బావా నా భార్య,
మన కొడుకు బయలాడు బావా నా భార్య,
మన బిడ్డ భైరవమ్మ ఓ బామా,
మన బిడ్డ భైరవమ్మ ఓ బావా,
అందరినీ ఎడవాసి నా భార్య,
నేను అందరినీ రావాసి నా భార్య,
నేను అడవిలిల్లు కడుతూ ఉన్నా ఓ బామా,
నేను అడవి నిల్లు ఉన్నా ఓ బావా,
బామా నీ జంట నేను వాసి ఓ బామా,
అయ్యో నీ జంట నేను వాసి ఓ బావా,
నిన్ను ఒంటరి కోతిరి వేసి నా భార్యో,
నిన్ను ఒంటరి కోతిరి చేసి నా భార్య,
నా భుజం మీది కావడమ్మా ఓ బామా,
నా భుజం మీది కావడమ్మా ఓ బావా,
నీ భుజమందు వెట్టిగాదే నా భార్య,
నీ భుజమందు పెట్టి అదే నా భార్య,
నేనెళ్ళిపోతా ఉన్నా ఓ బామా,
అయ్యో నేనెళ్ళి పోత ఉన్నా ఓ బావా.
ఓ బామ ముత్యాల కన్నే, నువ్వు పెట్టినన్నం బుక్క కుదిగబడ్డదే బామా, నా ఊపిరి బిగబట్టినట్టయితందే బామా, ఎక్కడియో గంటో అయితే నా ప్రాణం పోతదే బామా. మనకొక్క కొడుకు మనకొక్క బిడ్డ అని మనం మురిసిపోయినాం కాని బామా, కొడుకును వాసి బిడ్డను వాసి కొడుకు బాధ చూడలేదు, బిడ్డ కష్టం చూడలేదు. మన కొడుకు మన బిడ్డ పెరిగి పెద్దోళ్ళైతే పిరికడక్షంతలేసే బాకి దేవుడు నాకు లేకుండా ఏత్త ఉన్నాడే బామా. బాబా నీ జంట నేను వాసి ఓ బామా,
అయ్యో నీ జంట నేను వాసి ఓ బావా,
నేను అడవి నిల్లు కడతా ఉన్నా నా భార్య,
నేను అడవి నిల్లు కడతా ఉన్నా నా భార్య,
నీకు ఒడవని దుఃఖమే బామా ఓ బామా,
నీకు ఉడవని దుఃఖము బావా ఓ బావా,
నీకు దుఃఖమోడి కడతా ఉన్నా నా భార్య.
నీకు దుఃఖవాడి అంత ఉన్నా నా భార్య,
బాబా పుట్టు ఓగుల్ల బాబే నా భార్య,
పుట్టుగోగుల్ల కాదే నా భార్య,
బాబా నిండు ఉండవో బామా ఓ బామా,
అయ్యో నిన్ను ముళ్ళ ఓబి బాబా ఓ బావా,
ఇక బావ నేను ఓద ఉన్నా నా భార్య,
బావ నేను పోత ఉన్నా నా భార్య,
ఇది ఏమి కలిమాయ ఓ బామా,
అయ్యో ఇది ఏమి కాని మాయా ఓ బావా,
ఈ మాయ నాకు తెలవదమ్మా నా భార్య,
ఈ మాయ నాకు తెలియదమ్మా నా భార్య,
ఈ మాయ నా తోడి ఎప్పు ఓ బామా.
ఈ మాయ నాతోటి చెప్పే ఓ బావా,
భర్తన్న మాటలకు నారాయణ
భరతన్న మాట నాకు నారాయణ,
తాలుగుండే తల్లు అనేగా తల్లికి
ఇక తాలిగుడే వారే తల్లికి.
బామా
నాదా ఇవల్ల మన కొడుకు బయలవు మన బిడ్డ బయలవు బామా, నాకు తొలి బుక్క కుదిగా పడ్డది బామా, నాకు కళ్ళల్లో ఎములు కనబడి రమ్మని పిలుస్తున్నారు దేవి.
బామా ఇక నేను పోతాను.
మన పిల్లల బయలవని నాదా నీ నోట మాట్లాడినవనాదో దీపం మలగంగానే ఒక కాంతి ఎక్కువ కనబడుతుందాట. ప్రాణం పోయేటోళ్లకు ఆత్మగల్లొల్లు ఆ జీవి కాది కత్తరాట. ఇవల్ల మన కొడుకును మన బిడ్డని విడనాడి నువ్వు వెళ్ళిపోతున్నాదా, మన కొడుకు మన బిడ్డ చిన్న పిల్లలు నాదా, నాకెంత తెలిసిన నేనాడదాన్ని అంగట్ల సరుకు తెలవది నాదా, ఇది ఇచ్చే తెలవది పద్దెచ్చే తెలవదయ్యా.
ఇయ్య భర్త లేని ఆడదాన్ని నన్ను ఎత్తవా?
భర్త లేని ఆడదాన్ని నన్ను ఏతవా?
భర్త లేని ఆడదంటే ఓ నాదా,
భర్త లేని ఆడదంటే ఓ నానా,
నాదా బండల్లా బండాని అంటారు మా.
బండల్లా బండాని అంటారు మా.
సచ్చి బొందల పడ్డ మనిషి మన కళ్ళకు కనబడబోడు.
బామా
బ్రతుకుంట ఒకనాడు కాకున్న ఒకనాడు కనిపిస్తాడు గాని చచ్చిపోయిన వాళ్ళు మన కళ్ళకి ఎవరన్నా కళ్ళబడతాన్లా. ఇవల్ల జరిగే పండగ మేకల వారి ఇళ్ళల్లా సక్కని మయందరు తనొక్క కొడుకును కన్నాడు, ఒక్క బిడ్డను గాని నాకొక్క కొడుకు అందరూ నాకొక్క బిడ్డని ఆనందపడ్డాడు. అకాల మరణంగా ఆ తండ్రి ప్రాణము పోలేక జీవి పొలలాడి విలవిల విలవిల ప్రాణ విడువంగా ఎండాది కత్తింద బంగారం అది కత్తింద బంగుళాల అది కత్తినయ భవంతుల అది కత్తినయ. ఇయ్య కడుపులా పుట్టినా కన్న పిల్లలైనా ఇయ్య అది కత్తినారో
కడుపులా పుట్టినా కన్న పిల్లలైనా
ఈ యాదిగా
తినారో భయన్నావా
మయన్నా ఓ వంగా ఆ పోతన్నా నా బిడ్డో నేనెళ్ళి పోతన్నా ఆ నా బిడ్డ మని చెందానా ఆ నేను పోతా ఉన్నా
పోతన్నా నా బిడ్డో, నేనెళ్ళి పోతన్నా నా బిడ్డ మరి చెందానా,
ఇక నేను పోతా ఉన్నా.
నువ్వు పుట్టిన్నాడు నా ఇంటి లక్ష్యమాని నేను సంబరపడ్డా బిడ్డో ఇక పోత ఉన్నా కొడుక కొడకరా విఘ్నేషు నేను పోతా ఉన్నా మా డాడీ వస్తాడా అని వదుడా పోకు నీతోటి పిల్లలు బాబంట వాళ్ళంతా ఇక వాళ్ళు పిలుచుకుంటే మీరు ఎవరిని డాడాని మీరు పిలుచుకుంటారు కొడుకా నేను పోతా ఉన్నా రానంటే ఎవడొచ్చి రమ్మని పిలిచిండు నాకు తెల్లారే పొద్దుకే 11 రోజుల్లా నా పండు కొడిసే కొడుకా రేపు తెల్లవారుతే ఎవల ఇంటికి వాళ్ళు పోతే కొడుక మీకు బాధ కలిగిన నాడు
నువ్వు పుట్టినాడు మా ఇంటి లక్ష్మి మాది, నేను సంబరపడ్డా బిడ్డో, నేను పోత ఉన్నా కొడక, కొడకరా విఘ్నేశు, ఇక నేను పోతా ఉన్నా మా డాడీ వస్తాడని నా తోదుడా పోకు, నీతోటి పిల్లలు బావంట వాళ్ళంట వాళ్ళు పిలుచుకుంటే నువ్వు ఎవరిని డాడని నువ్వు పిలుచుకుంటారు కొడుక, ఇక నేను పోతా ఉన్నా రానంటే ఎవడొచ్చి రమ్మని పిలిచిండు, ఇక తెల్లారే పొద్దుగే 11 రోజుల్లా నా పండుగ కొడుక, ఇక రేపు తెల్లవారులే ఎవరో ఇంటికి వాళ్ళు పోతే కొడుక, నీకు బాధ కలిగిన నాడు
నా పోటువ కాడికి వచ్చి డాడీ నువ్వు ఉంటే మగుకి బాధుండు నానా, నువ్వు ఉంటే మగ్గి కష్టం వచ్చు నానా. పండుగ వచ్చిన నాడు ఆగో వయ్య ఉన్న పిల్లలు తండ్రి వీన గావుర పడతారు, తండ్రి తల్లి వీన గావుర పడతారు, కానీ పరాయి వాళ్ళ వీన గౌరవం ఎందుకుంటదయ్యా? మీరు బడికి పోయినా కాడా బాబు పేరు అడుగుతే మా బాబు లేడని కొడుకో అది ఎంతర బిడ్డ, నా బిడ్డ రావే బిడ్డ,
మీరు బడికి పోయినా బాబు పేరు అడుగులే, మా బాబు లేడని కొడుకు, నీది అది అందర బిడ్డ, నా బిడ్డ రావే బిడ్డ,
ఆటకల్లాతోటి మీరు ఆడుకునే కాడా అయ్యలేని కొడుకాని వెనక ఎక్కిరితూ ఆ ముందర ముచ్చట పెట్టు, ఆ పోత ఉన్న బిడ్డ
ఆటగాళ్ళతోటి ఆడుకునే కాడ అయ్యలేని కొడుకాని ఎలుక ఎక్కిరుతూ ముందర ముచ్చట పెట్టు, నేను పోతమున్నా బిడ్డ,
ఆడి విల్లను గాని నేను అవతలా పడతాన్నా బిడ్డ.
ఆడపిల్లను గాని నేను అవతల పడతన్నా.
మరి చందనా నా బిడ్డ నీ పెళ్లి పేరంటవన్నా చేద్దామన్నా ఆశ నాకుండే బిడ్డ. రేపు రేపటి కల్లా నీకు పెళ్ళయినాడు ఆ అయ్యగారంటుడు, అయ్య బిడ్డ మీ బాబుని విలువు, మీ అమ్మని విలువు అని అన్ననాడు మా బాబు లేడయ్యా ఆనాడు మా బాబు తింటారో
బాబు చచ్చిన్నాను
మీరు ఎడుచుకుంటా పచ్చని పందిట్లా నన్ను అది ఎత్తవ బిడ్డ,
నేను ఏడుకుంటా, పచ్చని బందిట్లా నన్ను అది బిడ్డ,
మాడి విల్లవు బిడ్డో అమ్మారామమ్మ నీకు కష్టం వచ్చిన నాడు బాధ కలిగిన నాడు ఓ బాబు మహేందర్ నన్నెందుకని కన్నవు బాబు, కడుపు మీరు వేసి పోయిన వారి నన్ను తిట్టబోకు బిడ్డ,
మాడి పిల్లవు బిడ్డ, అమరారమ్మ నీకు కష్టం వచ్చిన నాడు, నీకు బాధ కలిగిన నాడు, తిట్టవాకు బిడ్డ, నన్ను మాటలాడవాకు, నీ బాబమ్మ బయలాము, నీ తల్లి మౌనిక, ఏముదరవని తల్లి, నీ తల్లి పైలము బిడ్డ,
మాటలా నవ్వకు, మీ బాబమ్మ పైలాము మీ తల్లి మౌనిక ఏము తెలవని తల్లి తల్లి పైలము బిడ్డ కూరట్నాకాలోలే కూడి బతుకు మరణ.
కూరట్ల కూడి బతుకు మరడా.
ఓ మామరావు అన్న నీ పేగు తీసి నా మెడకేసినవు, మళ్ళ నీ పేగు మావా నీ మెడకేసి పోతన్నడే మామయ్యా. నన్ను కొడుకుల్లా కొడుకోలే చూసుకున్నావు మామా, నేను పోతా ఉన్నా
కొడుకులా కొడుకోలే చూసుకున్నావు మామా, నేను పోతా ఉన్నా,
నా తెల్లల్లార నా కలార నేనెళ్ళిపోతన్నా, నాకల మయందరు మరణమైండాని మీరు కొట్టుకుంటా మీరు ఇక మొత్తుకుంటా మీరు నా వేడిగా తీనారా.
కొట్టుకుంటా మీరు, మొత్తుకుంటా మీరు, నా వేడిగా తీరారా.
నా అన్న బిడ్డలైన కన్న బిడ్డలని భావించినా అందరిట్ల మంచి పేరు తెచ్చుకున్నా లంగకు దొంగకు నూరెల్లావుతాట అయినోనికి వరదావుతన్నరయ్యా. ఇయ్యవో సారవ్వా నీకు ఇద్దరు కొడుకులాని ఒక్క బిడ్డని నీవో
ఇద్దరు కొడుకులని ఒక్క బిడ్డని నీవో బాబు
బాబు లేకపోయినా
మాకు పెళ్లిళ్ళు పేరంటాలు నువ్వు వేసినావే అవ్వా.
లేకపోయినా పెళ్ళిళ్ళు పేరన్నారు చేసినావే అవ్వా, పొట్టకు పెట్టి ఉడవని దుఃఖము వదిలిపెట్టినాను.
నీ పొట్టకు పొగబెట్టి ఒడవని దుఃఖము నీకు వదిలిపెట్టినాను. మా బాబు వాళ్ళన్న లేకుండా నాకిద్దరు కొడుకులాని మమ్మల పావురంగా లాదుకున్నవవ్వా పాలవీని మీగడోలే. కాకికి నమ్మలేదు, గద్దకు నమ్మలేదు. నువ్వు ఊరికి పోతాంటే కొడుక పైలవు పైలవా అని మాకు మాట చెప్పినావా,
మాకు మాట చెప్పినావా,
ఇయ్య పోత ఉన్నావా నా తల్లి సరవ్వా, నేను పోతా ఉన్నా.
పోత ఉన్నావా నా తల్లి సారవ్వా, నేను పోతా ఉన్నా.
నీకు చిన్న కొడుకు అంటే నీకు లేని ప్రేమాలవ్వా, నేను పోతా ఉన్నా.
చిన్న కొడుకు అంటే నీకు లేని ప్రేమాలవ్వా, ఇక నేను పోతా ఉన్నా.
నా సెల్లే మా మాత ఆ అన్న నువ్వు పోతన్నా.
నా చెల్లె మాత నీ అన్న నువ్వు కన్నా,
ఏ ఆడదానికైనా అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలంటారే చెల్లెలా. నీకు తోడబుట్టిన తోడు ఓ అన్న రాజన్న, నీకు తోడు దొరకాలన్నా.
నీకు తోడ పుట్టిన తోడు ఓ అన్నారాజన్నా, నీకు తోడు దొరకాలన్నా.
అన్న నిన్నుంటారు అన్ని వేసి నీకు ఎనుకుంటే ముందు లేదు, ముందుంటే వెనక లేదు. నా పిల్లలు అన్నా నీ పిల్లలు, నా అన్న నా వీని బరువు నీ వీణ పెట్టి నీ తోడు వాసిపోతన్నరా అన్నయ్యా. ఇయ్య ఎన్నడన్నా వాళ్ళు పెద్ద బాబని కొడుకు నీ ఇంటికతే నా తమ్ముని కొడుకాని నువ్వు సంకబెట్టుకోవా, నువ్వు సంపాదించుకోవా.
ఎన్నడన్నా వాళ్ళు పెద్ద బాబని కొడుకు ఇక నీ ఇంటికొస్తే నా తమ్ముని కొడుకాని నువ్వు సంగపెట్టుకోరా, ఇక సమ్మతించుకోవా, ఇక బిడ్డ పైన అన్నా, నా బిడ్డను అన్నా, నీ బిడ్డల్లా బిడ్డోలే, ఇక నువ్వు చూసుకోరా.
నా బిడ్డ పైలావన్నా, నా బిడ్డను అన్నా, నీ బిడ్డల్లా బిడ్డోలే నువ్వు చూసుకోరా. చిన్ననాడు అన్న నీ ఎడదికల పుట్టిన అన్నయ్య, నీ ఎంగిలి పాలు తాగి బతికిన అన్నయ్యా.